Hi friends, welcome back to our channel. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి తిరుపతి మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి, అప్పుడే అర్థమవుతుంది. ఈరోజు తారీఖు వచ్చేసరికి 7వ తారీఖు 11వ నెల 2025 శుక్రవారం. ఈ తిరుపతి టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి 3 డేట్ కాయలు 15 కేల బాక్స్, 20 కేల బాక్స్ అన్ టమాటాలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 100, 150 రూపాయలు అయితే పోతుంది. సెకండ్ క్వాలిటీ వచ్చి 150 నుంచి 200, 250 రూపాయలు అయితే పోతుంది ఫ్రెండ్స్. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 250 రూపాయల నుంచి 300, 350 రూపాయలు అయితే 400 టాప్ రేట్ పోతుంది. తిరుపతి మార్కెట్ ఈరోజు టాప్ రేట్ వచ్చేసి 400 రూపాయలు అయితే పోతుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.